తప్పకుండా. అక్కడ మనిద్దరం దేవదాసు కుక్కల్లా జీవితాంతం కలిసి ఉందాం, సరేనా?
దేవదాసు కుక్క?
అవును, దేవదాసు పార్వతి మధ్యలోనే విడిపోయారు, కానీ దేవదాసు కుక్కే కలకాలం కలిసి ఉన్నారు. మనం కూడా అలాగే కలిసి ఉండాలని డెప్త్ కోసం చెప్పాను.
Oh my God, you so intelligent రా.
రా.
అవును రా, రా రా.
ఓ ఈ రానా? ఇక మన ఈ ప్రపంచంలో ఏ సన్నాసి ఎడదీయలేడు. Come on darling, take this seat. <laughs> Sorry, come up పదని sir.
పోనీ, నా డార్లింగ్ ఎవడో లేపుకుపోతున్నాడు. రేయ్ ఫాస్ట్ చూస్తాను రా రే. కమా పోనీరా, పోనీ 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 పోనీ. ఎస్, కమా ఫాస్ట్ ఫాస్ట్. నా డార్లింగ్ నే లేపుకెళ్తావురా, చూస్తాను రా రే. నా లవర్తోనే రొమాన్స్ చేస్తావురా? ఇప్పుడు నా ఫోటోకు దొరికావురా, రేపు నా రివాల్వర్కి దొరుకుతావు. నిన్ను ముక్కలు ముక్కల కింద నరికి ఫ్రై చేసి గోవా గద్దలకి బఫే అరేంజ్ చేస్తాను రా.
ఈ కామరాజు గడు ఇంకా రాలేదేంటి?
You are so sexy. ఈ సెల్ ఎవడు కనిపెట్టాడో కానీ అండ్ సెల్లో ఎట్టి సెల్తో కూడా చంపేలేదాం. అయ్య బాబాయ్, మా బావగాడు. ఏంటి బాబా ఎక్కడున్నావు?
అది అడగాల్సింది నేను. నువ్వు ఎక్కడున్నావురా?
కొపాకో బనానా అని పబ్బకి వెళ్తున్నాను, డిస్కో చేద్దామని.
పబ్బుకా? ఒకడు వెళ్ళిపోయావా?
ఒక్కడనే ఎందుకు వెళ్తాను బావా, నా ఫ్రెండ్ తీసుకెళ్తుంది.
తీసుకెళ్తుందీనా అంటే అమ్మాయా?
యహ, నీకు ఏజ్ వచ్చే కొద్దీ తెలుగులో నువ్వు బాగా వీక్ అయిపోతున్నావు. తీసుకెళ్తాను దీ అంటే స్త్రీలింగమే.
రేయ్, వెళుతుంది అని నపుంసకలింగాన్ని కూడా అంటారా? ఒకసారి చెక్ చేసుకో.
ఎంత సూపర్ ఫిగర్ని పెట్టుకుని చెక్ చేసుకోమంటాడేంటి? కన్ఫర్మ్ చేసుకున్నాను బావా, స్త్రీలింగమే.
రేయ్, నాకు అర్జెంటుగా కారు కావాలరా, నువ్వు వెంటనే వచ్చాయి.
హలో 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 బావా, నువ్వే పబ్బుకు వచ్చి కార్ కీస్ తీసుకెళ్ళిపో. ఇక ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, ఈ సౌండ్స్ లో నీ సౌండ్ వినపట్లేదు. All lines are busy, please dial after some time, especially in roaming, don't try again.
ఛే, వీడికంటే చిత్తకార్తి కుక్క better. Please listen to me, my friend is inside.
Only couple entry sir.
అరే my friend is inside yeah.
Please జాయే sir.
I want to take my car keys.
Only couple entry please.
అరే లిజన్.
వావ్,
ఎక్స్క్యూజ్ మీ, నాకు హెల్ప్ చేస్తారా?
నన్ను నీ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి లోపలికి తీసుకెళ్ళమంటావు అంతేగా?
భలే క్యాచ్ చేశారండి. మా బావేమో లోపల ఉన్నాడు, వాడి దగ్గర నా కార్ కీస్ ఉన్నాయి. వీడేమో గర్ల్ ఫ్రెండ్ లేకుండా పంపించను అంటున్నాడు. మీరు నాతో పాటు వస్తే.
హలో, నా గురించి నువ్వేమనుకుంటున్నావు? నువ్వు పిలిస్తే నేను వచ్చేయాలా? వేరే ఇంకెవరినన్నా చూసుకో. అలా చూడ్డం నీకు అలవాటే కదా.
ఓ, నాకు ఇప్పుడు అర్థమైంది. నేను కావాలని అక్కడ చూడలేదండి.
ఎక్కడ చూడలేదు?
అసలు ఏం జరిగిందంటే, నిన్న నేను బొడ్లో.
హే, ఏం మాట్లాడుతున్నావు?
ఓ సారీ అండి, బీచ్లో అనబోయి బొడ్లో అన్నాను. అసలు ఏం జరిగిందంటే నిన్న బీచ్లో బొడ్డు.
హే, స్టాప్ it. ఇప్పుడు నిన్ను లోపలికి తీసుకెళ్ళాలి అంతేనా? పద పద.
అబ్బో,
ఎక్స్క్యూజ్ మీ
ఈ అమ్మాయినా నువ్వు చెప్పిన క్యాండిడేట్?
అమ్మాయిని పట్టుకుని క్యాండిడేట్ అంటావేంటి బావా? షీజ్ మందిరా my love. ఈ అమ్మాయి ఎవరు నీ క్యాండిడేటా?
ఇడియట్, అది మీరు డిసైడ్ చేసుకోండి.
వీణనన్నా. ఎక్కడికి?
ఎయిట్లోకి పని చూసుకో.
కిసి.
అలా
ఇంతకీ అతనెవరు?
మా బావగాడు వెరీ అన్రొమాంటిక్ ఫెలో. ఆడి గురించి నువ్వు అస్సలు పట్టించుకోకు.
No no.
Come on, let's enjoy.
Come on dance.
వెళ్ళిపోదాం పద.
అప్పుడేనా?
నాకు ఇక్కడ నచ్చలేదు, పద వెళ్ళిపోదాం.
అయితే పద, ఇంకో పబ్కి వెళ్దాం. Come on. Excuse me.
పద.
Yeah! Leave me! Yes! Hey! Shit!
Good evening, everybody. Welcome to All India Students Fashion Designing Competitions 2008. Now, I'll introduce the judge, Mr. Matthew, the principal, Asian Institute of Fashion Technology from Philippines. Now, I request Mrs. Kavita Saxena to please come onto the dais.
Supriya, ఖచ్చితంగా ఈ praise మన డిజైన్స్కి రావాలి.
Now, I invite a wonderful person as our chairman of the judge panel, the gold medalist in fashion technology from Wisconsin University, Mr.
All the best.
Madan from Hyderabad.
Hyderabad ఎవరు? మదన్ అంటే ఇతనా?
Nice to meet you.
Hello.
Archana, me Coco banana.
Please be seated, sir.
Thank you.
Welcome.
నువ్వు ఈ ఫ్యాషన్ పీరియడ్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయి.
ఎందుకు?
ఎక్స్పీరియన్స్ కోసం. నిన్ను కూడా ఫ్యూచర్లో నేను ఇంటర్నేషనల్ మోడల్ చేయాలి కదా.
Oh my God.
A smile please.
Of the show from Hyderabad.
Okay.
Mr. Madan to please come onto the dais and announce the winner.
No hopes. Prize మనకు అస్సలు ఇవ్వడు.
అతను చూసిన వెంటనే నాకు ఆ విషయం తెలిసిపోయింది.
Now I take the pleasure to announce the winner. The winner is Miss Archana from Hyderabad.
ఏ పట్టు. Congratulations. Come on yeah.
What is this?
మీది హైదరాబాదే, మాది హైదరాబాదే.
కొంచెం సెంట్ కొట్టుకో.
అక్కర్లేదు, టూత్ పేస్ట్ వాడితే సరిపోద్ది. Okay bye.
Congratulations.
Thank you, thank you so much.
Photo please.
Oh yeah. Excuse me sir, I'm extremely sorry sir.
Hey, take it easy. అయినా నేను ఎవరినో నీకు అప్పుడు తెలియదు కదా.
మీరైనా చెప్పొచ్చు కదా సార్.
చెప్తే నీ అలరి మిస్ అయ్యేవాడిని.
నిజంగానే సార్?